భోగి పండుగ రోజున చిన్నారుల తలపై భోగి పళ్ళు ఎందుకు పోస్తారో, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం వివరంగా. సరదాల సంకురాత్రి సంబురాలు తెలుగు రాష్ట్రాలలో ప్రారంభమవుతాయి. ఇప్పటికి చాలా చోట్ల మినీ సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. సూర్యుడు ధనస్సు నుంచి మకరంలోకి ప్రవేశించినప్పుడే మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. అదే సమయంలో పంట చేతికొచ్చిన అన్నదాత కళ్ళల్లో ఆనందం తెచ్చే సంబురమే సంక్రాంతి. ఈ పండుగ ఒకరోజు ముందుగానే భోగి పండుగ వస్తుంది. సూర్యుడు దక్షిణాయనం చివరి రోజున భోగి సంబరాలు జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెల్లవారుజాము నుంచే పల్లెటూళ్ళలో భగభగమండే భోగి మంటలు వేస్తారు. ఇందులో పాత చెక్కతో పాటు ఇంట్లో ఉండే పాత సామాగ్రి అంతా వేస్తారు. భోగి మంటలు చుట్టి చేరి ఆటలు పాటల కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనంతరము భోగి మంటలపై పాత్ర నుంచి అందులో నీటిని వేడి చేసి దాంతో స్నానం చేస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతారు. ఇదిలా ఉండగా ఇదే రోజున చిన్నారులపై తలపై భోగి పళ్ళు పోస్తారు. ఇలా చేయడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. నెగిటివ్ ఎనర్జీ పోగొట్టడానికి ఈ ఏడాది జనవరి 14వ తేదీ నాడు భోగి పండుగ వచ్చింది. సూర్యభగవానుడు ఉత్తరాయణం ప్రారంభించే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పిడికలు, ఇంట్లో పనికిరాని వస్తువులు, విరిగిపోయిన వస్తువులను భోగి మంటలో వేస్తారు. ఎందుకంటే అవి నెగిటివ్ ఎనర్జీ కలిగి ఉంటాయని, తొలగిస్తాయని. అందుకే వాటిని భోగి మంటల్లో వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. భోగిపళ్ళు ఎందుకంటే భోగి పండుగ రోజున ఉదయమంతా భోగి మంటలతో సందడిగా గడిపితే సాయంత్రం వేళలో చిన్నారుల తలపై భోగిపళ్ళు పోసే కార్యక్రమం నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు చిన్నారుల తలపై భోగిపళ్లను పోసి ఆశీస్సులు అందజేస్తారు. రేగి పండ్లలోనే భోగిపళ్ళు అని అంటారు. వీటిని చిన్నారుల తలపై పోయడం వల్ల ఆయురారోగ్యములతో ఉంటారని, నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని హిందువుల నమ్మకం. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్ళు పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. బదరీవనములో పురాణాల ప్రకారం శివయ్యను ప్రసన్నం చేసుకునేందుకు నరనారాయణుడు బద్రీవనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ పండ్లను కురిపించారు. మరో కథనం మేరకు శ్రీహరిని పసివాడిగా మార్చి దేవతలందరూ బదరీ పండ్లు అంటే రేగు పండ్లతో అభిషేకం చేశారు. కాలక్రమేణా అవి భోగి పళ్ళుగా మారాయి. అందుకే ప్రతి ఏటా చిన్నారుల తలపై పూలు, భోగి పండ్లను కలిపి పోస్తారు. అలాగే పిల్లలకు హారతిచ్చి దిష్టి తీస్తారు. ఎలా పోస్తారంటే ప్రతి ఒక్కరు గుప్పిట నిండుగా భోగి పళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. ఈ దృష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లను ఎవ్వరూ తినరు. వీటినే బదరీ ఫలము లేదా అర్కఫలమని కూడా అంటారు. 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై ఈ పళ్లను పోయవచ్చు. సంక్రాంతి అంటేనే సూర్యభగవానుడి యొక్క పండుగ. సూర్యుడు ఎర్రని రంగులో గుండ్రని రూపంలో ఉండటం కారణంగానే దీన్ని అర్కఫలమని కూడా అని పేరు వచ్చింది. సూర్యదేవుని ఆశీస్సులు తమ పిల్లలకు లభించాలని సూచనగా ఈ భోగి పళ్లను పోస్తారు. సూర్యభగవానుడు ఆరోగ్యానికి ప్రధానమైన దేవుడు. కావున పిల్లలకి భోగి పళ్ళు పోయటంతో సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా ఉంటారని మన హిందువుల ఒక నమ్మకం. భోగి పండుగ రోజున చిన్నారుల తలపై.